అందరికీ నమస్కారం అండి. నేను మీ రాధిక. మాఘమాసంలో ఇరవై ఎనిమిదవ రోజు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఈరోజు తెలుసుకుందాము. వశిష్ఠుల వారు దిలీప మహారాజుకు రుక్షక అనే ఒక బ్రాహ్మణ కన్యకు సంబంధించినటువంటి వృత్తాంతమును ఈ విధంగా వివరిస్తూ ఉన్నారు. పూర్వము భృగు మహాముని వంశమునందు రుక్షక అను ఒక కన్య జన్మించి దినదినాభివృద్ధి చెందుతూ పెళ్లి వయసుకు చేరుకుంది. ఆమెకు పెళ్లి వయసు రాగానే పెళ్లి చేశారు. కానీ ఆమె దురదృష్టవంతురాలు కాబోలు. ఎందుకంటే పెండ్లి అయిన వెంటనే పెండ్లి కుమారుడు అంటే తన భర్త చనిపోయాడు. రుక్షక తన దురదృష్టమునకు ఎంతగానో దుఃఖించింది. ఆమె జీవితంపై విరక్తి భావంతో ఇల్లు విడిచి గంగానదీ తీరమునకు పోయి ఆశ్రమంను నిర్మించుకుని శ్రీమన్నారాయణను గూర్చి తపస్సు చేయడం ప్రారంభించింది. ఆ విధంగా చాలా సంవత్సరములు గడిచాయి. ఇలా చాలా సంవత్సరములు తపస్సు చేస్తూ ఉన్న క్రమంలో ఆమెకు అనేక మాఘమాసములు, అనేక సంవత్సరములలో వచ్చేటటువంటి, అంటే ఒక్కొక్క సంవత్సరం ప్రతి సంవత్సరంలో వచ్చేటటువంటి మాఘమాసములు, అలా చాలా మాఘమాసములు కూడాను గడిచిపోయినవి. అలా ఆమె ప్రతి మాఘమాసంలో కూడాను మాఘమాస స్నానంని ఆచరిస్తూ మాఘమాసంలో చేసేటటువంటి వ్రతమును చేస్తూ అలా తపస్సు చేస్తూ ఉంది. అలా తపస్సు చేయటం మూలంగా చాలా సంవత్సరములకు ఆమెకు ఆ మాఘమాస స్నాన ఫలము అనేటువంటిది దక్కింది. ఆమె మనోవాంఛ తీరేటటువంటి సమయము దగ్గర పడింది. ఒకనాడు ఆమె తపస్సు చేసుకొనుచు ప్రాణములు విడిచింది. ఆ రోజు వైకుంఠ ఏకాదశి అగుట వలన వైకుంఠంనకు వెళ్ళింది. ఆమె చాలా సంవత్సరములు వైకుంఠమందే ఉండి తరువాత బ్రహ్మలోకమునకు పోయింది. ఆమె మాఘమాస వ్రత ఫలము కలిగి పవిత్రురాలు అగుటచే బ్రహ్మదేవుడు ఆమెను సత్యలోకములో దేవకార్యములు తీర్చుటకు అప్సర స్త్రీగా చేసి తిలోత్తమ అను పేరుతో సత్యలోకమునకు పంపెను. ఆ కాలములో సుందోపసుందులు అని ఇద్దరు రాక్షస సోదరులు బ్రహ్మను గూర్చి ఘోరమైనటువంటి తపస్సు చేశారు. వారి తపస్సు యొక్క ప్రభావమునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మీకు ఏమి వరము కావలియునో కోరుకొనుడు అని అనగా, స్వామీ, మాకు ఇతరుల వలన మరణము కలగకుండా ఉండునట్లు వరమును ఇవ్వండి అని వేడుకొనగా బ్రహ్మదేవుడు అటులని వారికి వరమును ఇచ్చినారు.
అలా వరమును ఇచ్చి బ్రహ్మదేవుడు అంతర్ధానమయ్యెను. బ్రహ్మదేవుని వలన వరము పొందిన ఆ ఇద్దరు రాక్షసులు మహాగర్వము గలవారై దేవతలను హింసించి మహర్షుల తపస్సులకు భంగము కలిగించుచూ ఉండిరి. యజ్ఞ యాగాది క్రతువులలో మాంసము రక్తము పడవేసి ప్రజలను హింసించుచూ నానా బీభత్సములు చేయుచుండిరి. దేవలోకముపై దండెత్తి దేవతలందరినీ కూడాను తరిమివేసిరి. ఇంద్రుడు మొదలగు దేవతలందరూ కూడాను సత్యలోకమునకు వెళ్ళి బ్రహ్మదేవుడిని వేడుకుని, మహానుభావ, సుందోపసుందులనే రాక్షసులకు మీరు ఇచ్చిన వరములతో గర్వము కలవారై తపశ్శాలులను బాధించుచు దేవలోకమునకు వచ్చి మమ్మందరినీ కూడా తరిమి చెరసాలలో పెట్టి నానా బీభత్సం చేయుచున్నారు. కావున వారి మరణమునకు ఏదైనా ఉపాయము ఆలోచించుమని దేవేంద్రుడు బ్రహ్మదేవుడిని ప్రార్థించెను. బ్రహ్మదేవుడు దీర్ఘముగా ఆలోచించి తిలోత్తమను పిలిచి, అమ్మాయి, సుందోపసుందులు అను ఇద్దరు రాక్షసులు ఉన్నారు. ఆ రాక్షసులకు ఎవరి వలనను కూడా మరణము కలుగదు అని వరమును ఇచ్చినాను. వారు తమకు ఉన్నటువంటి వరగర్వంతో చాలా అల్లకల్లోలము చేయుచున్నారు. కావున నీవు పోయి నీ చాకచక్యంతో వారికి మరణము కలుగునట్టులా ప్రయత్నించుము అని బ్రహ్మదేవుడు తిలోత్తమకి చెప్పాడు. తిలోత్తమ బ్రహ్మదేవునకు నమస్కరించి సుందోపసుందులు ఉన్న అరణ్యమునకు వెళ్ళినది. ఆమె చేతిలో వీణ పట్టుకుని మధురమైన పాటలు పాడుకొనుచూ ఆ రాక్షస సోదరులు ఉన్న నివాసమునకు సమీపములో తిరుగుచూ ఉండెను. వీణానాదమును ఆమె మధురగానమును విని సుందోపసుందులు తిలోత్తమును సమీపించిరి. అంటే తిలోత్తమ దగ్గరికి ఆ ఇద్దరు రాక్షసులు వచ్చారు. ఆమె ఎటువైపు వెళ్ళినను అటువైపు వెళుతూ, ఆమె ఎటువైపు తిరిగినను వీలు కూడా అటువైపే తిరుగుచూ, అలా ఆమెను అనుసరిస్తూ ప్రేక్షకుల వలె వెంటాడుచూ ఆమె వెంటే వెళ్ళుచూ ఉంటిరి. ఆమెను అనగా తిలోత్తమను నన్ను వరింపుము అని ఎవరికి వారు బ్రతిమలాడసాగారు. ఓ రాక్షసాగ్రేసరులారా, మిమ్ములను పెండ్లియాడుట నాకు ఇష్టమే. మీరిద్దరూ నాకు సమానులే. నేను మీ ఇద్దరి ఎడలా ప్రేమతో ఉన్నాను. ఇద్దరినీ వివాహమాడుట సాధ్యం కానిది. కావున నా కోరిక ఒకటి ఉన్నది. అది ఏమనగా, మీ ఇద్దరిలో ఎవరు బలవంతులో వారినే నేను ప్రేమించగలను అని తిలోత్తమ చెప్పెను.
తిలోత్తమ పలుకులు వారిని ఆలోచింపజేశాయి. నీకంటే నేను బలవంతుణ్ణి అని సుందుడు అంటే, లేదు లేదు నేనే బలవంతుణ్ణి అని ఉపసుందుడు అన్నాడు. ఇద్దరి మధ్యన వాగ్వివాదం పెరిగి పౌరుషం వచ్చింది. మనిద్దరిలో ఎవరు గొప్పో తేల్చుకుందాం అంటూ ఘోర యుద్ధానికి తలపడ్డారు. గదాయుద్ధము, మల్ల యుద్ధము కూడా చేశారు. పలు రకాల ఆయుధాలతో పోరాడుకున్నారు. చివరిగా కత్తి యుద్ధం చేస్తూ ఒకరి కత్తి మరొకరి కంఠానికి ఖండించడంతో ఇద్దరూ చనిపోయారు. వారిద్దరూ మరణించడంతో దేవతలందరూ ఎంతగానో సంతోషించారు. తిలోత్తమను పలు విధాలుగా శ్లాఘించారు, అంటే ఎన్నో విధాలుగా పొగిడారు. బ్రహ్మదేవుడు కూడా సంతోషించి, తిలోత్తమ, నీ చాకచక్యంతో సుందోపసుందుల పీడను తొలగించావు, దేవతలందరికీ ఆరాధ్యురాలువైనావు. ఇదంతా నీవు చేసిన మాఘమాస వ్రత ఫలితమే కాని మరొకటి కాదు. ఇక నుండి నీవు దేవలోకములో అందరిచే అధికురాలిగా ఆదరింపబడతావు. నీ జన్మ ధన్యమైనది. వెళ్ళుము, దేవలోకంలో సుఖించుము అంటూ ఆమెను దేవలోకానికి పంపాడు బ్రహ్మదేవుడు. ఇరవై ఎనిమిదవ రోజు పారాయణము పరిసమాప్తమైనది. తిరిగి ఇరవై తొమ్మిదవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాము.